Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం వీధి చివరమ్మే చిన్న చిన్న పునుగుల్ని ఇలాగ చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీంతోపాటు అసలు నూనె వాడకుండా స్పెషల్ చట్నీ కూడా తయారు చేసుకుందాం. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన స్నాక్స్ కోసం ముందుగా నేను ఇక్కడ మైదా తీసుకుంటున్నాను. మైదా తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ జల్లించుకోవాలి. మైదా ప్లేస్లో కావాలనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. మైదా అంతా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈ మైదాని ఒక బౌల్లో వేసుకోండి. ఇక్కడ సుమారుగా నేను 3 కప్పులు ఉండేలాగా మైదా పిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మైదా కొలుచుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. నెక్స్ట్ దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. వంట సోడా వేసినప్పుడు మరీ ఎక్కువ వేసుకోకండి, పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మైదా, పెరుగు, ఇంకా ఉప్పు, వంట సోడా బాగా కలిసేలాగా మొత్తం అంతా 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసేటప్పుడు చూసుకుంటూ వేసుకుంటూ ఉండాలి, ఒకేసారి నీళ్ళని వేసేయకూడదు. సుమారుగా ఇక్కడ నాకు 2 కప్పుల వరకు నీళ్లు పట్టాయి. మొత్తం అంతా కూడా పిండి అంతా కూడా మరీ చపాతీ పిండిలా కాకుండా జారుగా ఉండేలా కలుపుకోవాలి. అలానే దోశ పిండిలాగా మరీ పలచగా ఉండకూడదు. కలుపుకున్న తర్వాత చూడండి, పిండి మనకి ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేయడం వల్ల మనకి పునుగులు వేసినప్పుడు ఫ్లఫీగా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయి మనకి, కానీ తినేటప్పుడు మాత్రం క్రిస్పీగానే ఉంటాయి. ఇలా మొత్తం అంతా 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 8 గంటల సేపు నానబెట్టేసుకోండి. పుల్లటి పెరుగు తీసుకున్నట్లయితే 8 గంటలు నానబెట్టుకోవాలి, లేదంటే నార్మల్ది అయితే 10 గంటల సేపు నానబెట్టుకోండి. టమాటాలు తీసుకుంటున్నాను. టమాటాలు తీసుకునేటప్పుడు పండుగ ఉన్నవి తీసుకోండి, పచ్చివి కాకుండా. ఇప్పుడు పైన మధ్యలో ఉన్న పార్ట్ అంతా కూడా తీసేసుకోండి. మధ్య పార్ట్ తీసుకున్న తర్వాత టమాటాకి 4 వైపులా కూడా ఇలాగా చాక్తో ఇలా ఘాట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి పైన తొక్కంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం మూడింటికి కూడా ఘాట్లు పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని దానిలో ఈ 3 టమాటాలని ఆ గిన్నెలో వేసేసుకోండి. తర్వాత దీనిలో 6 నుండి 8 తినే కారం బట్టి మీరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. 8 వరకు తీసుకున్నాను ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు. తర్వాత దీనిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి మూత పెట్టి. 5 నిమిషాల తర్వాత చూడండి ఒకసారి మనకి ఉడికే లేదో ఎలా తెలుస్తాయంటే పైన అంతా కూడా మనకి లేయర్ అంతా కూడా పక్కకు వచ్చేయాలి. ఇంకా ఉడకలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకొని పైన లేయర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి మనకి ఇక్కడ పైన అంతా లేయర్ కూడా వచ్చేసినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన లేయర్ వచ్చిందో లేదో ఇలా చెక్ చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. టమాటాలు ఉడికించే ముందే పైన మనకి పుచ్చులు ఏమైనా ఉన్నాయంటే చూసుకోండి, లేకపోతే అవి డైరెక్ట్గా ఇలానే పెట్టేసుకోవచ్చు, లేదంటే ముక్కల కింద కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. టమాటాలు ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పచ్చిమిరపకాయలను కూడా ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటా పైన ఉన్న లేయర్ అంతా కూడా పక్కకు తీసేసుకోండి.
ఇలా మొత్తం అన్నింటినీ పక్కకు తీసేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ఉడికించి ఉంచుకున్న 3 టమాటాలని వేసేసుకోవాలి. 4 వెల్లుల్లిపాయ రెమ్మల్ని వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఉడికించిన పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ చేసిన తర్వాత ముక్కలు లేకుండా ఇలాగ మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఉంచుకున్న వాటర్లో ఈ మిక్సీ చేసిన టమాటా పేస్ట్ని వేసేసుకోండి. దీనిలో మనం నీళ్లు వేసుకోకుండానే మిక్సీ చేసుకోవాలి. చిక్కగానే ఉండాలి, మనకి పలచగా ఉండకూడదు. కొంచెం మిక్సీలో నీళ్లు వేసుకొని ఆ నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం తాలింపుతో పని ఉండదు, నూనెతో పని లేకుండా టేస్టీగా మనం టమాటా చట్నీ తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. నూనె తినలేని వాళ్ళ కోసం ఇది స్పెషల్ చట్నీ, ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. 8 నుండి 10 గంటల వరకు నానబెట్టిన తర్వాత పిండి అంతా కూడా చూడండి, మనకి కొంచెం పైన అంతా కూడా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పిండి అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి పులిసిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది, మరీ గట్టిగా ఉండదు. ఇప్పుడు దీనిలో జీలకర్ర 1 స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ ఒక 5 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. దాని ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఈరోజు మనం కొత్తిమీరతోనే వేస్తున్నాం కాబట్టి ఇది ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనకి పునుగులు వేయడానికి వీలుగా ఉన్నదో లేదో చూసుకోండి. లేదంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా పట్టుకున్నట్లయితే ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత చిన్న చిన్న పునుగులు వేసేసుకోండి. నూనె మాత్రం మరీ వేడిగా ఉండకుండా మీడియం ఫ్లేమ్ మీదే పెట్టేసుకొని మనం పునుగులన్నీ వేసుకోవాలి. లేదంటే మొత్తం పునుగులు వేసేలోపు మనకి అడుగునంతా కూడా మాడిపోతూ ఉంటాయి. పునుగులు వేసేటప్పుడే మనకు కొంచెం ఎర్రగా కూడా అయిపోతాయి. ఇప్పుడు మొత్తం అన్నింటినీ కూడా రెండో వైపు కూడా బాగా తిప్పేసుకోండి. గడితో మనం జస్ట్ ఇలా అన్నట్లయితే మనకి రౌండ్గా ఎర్రగా అయిపోతుంది. మొత్తం పునుగులన్నీ కూడా ఒకే కలర్లో ఈవెన్గా రావాలంటే గరిటతో మనం అటు ఇటు అంటూ ఉండాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీతో కూడా మనం సూపర్గా ఉంటుంది. నూనె వాడకుండా చేసుకున్న ఈ చట్నీ, ఈ కాంబినేషన్ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండో ట్రిప్ వేసినప్పుడు ఎక్కువ పునుగులు కూడా వేసుకోవచ్చు. ఇవి మరీ కొంచెం వేసుకోవాలని ఏం లేదు, ఒకదానికొకటి ఏమి అంటుకోవు. ఎక్కువ పునుగులు వేసుకొని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా వీధి చివర అమ్మే చిన్న చిన్న పునుగులు చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.